హలో ఫ్రెండ్స్, ఈరోజు తర్తూర్ తిరునాళ్ళకి రావడం అనేది జరిగింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని తర్తూర్ తిరునాల చాలా ఫేమస్ జాతర. ఇది వచ్చేసి జూపాడుబంగ్లా మండలం తర్తూరు గ్రామంలో అయితే జరుగుతుంది. కొన్ని వందల సంవత్సరాల నుండి ఉగాది పండుగ అయిపోయిన తర్వాత పదకొండు రోజుల తర్వాత రంగనాథ స్వామి ఉత్సవాలను పురస్కరించుకొని పదకొండు రోజుల పాటు అయితే ఈ జాతర అయితే జరుగుతుంది. వారి రథోత్సవం, అదేవిధంగా బండ్ల పందాలు, వివిధ రకాల ఆహార పదార్థాలు, చికెన్, మటన్ కడ్డీలు, వివిధ రకాల వస్తువులు, రైతులకు ఉపయోగపడే బండ్లు, నాగళ్ళు, అరకలు, అన్ని చిన్నపిల్లల కోసం ఆట బొమ్మలు, ఎంటర్టైన్మెంట్ కోసం జాయింట్ వీల్స్, బ్రేక్ డ్యాన్స్ లాంటి చాలా ఐటమ్స్ అయితే ఇక్కడైతే ఏర్పాటు అయితే చేస్తారు. వేలాది మంది ప్రజలు అయితే జాతరలో అయితే పాల్గొంటారు. సాయంత్రం ఐదు గంటల నుంచి అయితే మా జాతర అయితే ఉంటుంది. నేనైతే ఇంకా మా చెల్లెలతో కలిసి ఇంకా ట్రైన్ అయితే ఎక్కడం అనేది జరిగింది. జాయింట్ వీల్, బ్రేక్ డ్యాన్స్ అయితే చాలా మంది భయపడే వాళ్ళు ఉంటారు. బొట్టు లేని ఆడవాళ్ళన్నా గట్స్ లేని మొగాడంటే నాకు చాలా అలర్జీ.
అందరూ మీలా ధైర్యంగా ఉండలేరు కదా అంకుల్.
అలాంటప్పుడు రాకూడదు.
అంకుల్ అంత స్పీడ్ గా దిగిపోతున్నారు.
కుల మతాలకు అతీతంగా అన్ని మతాల వాళ్ళైతే ఈ జాతరలో అయితే పాల్గొంటారు. ఈ విధంగా వచ్చి జాతర అయితే మా జాతర అయితే జరుగుతుంది.